Hi, welcome to Simple Grow Gardener. ఈరోజు నా తోటలో మొదటిసారిగా కోసుకుంటున్న కూరగాయలు మీతో షేర్ చేసుకుంటున్నాను. ఫస్ట్ బచ్చలాకు Harvest చేసుకుందాం. నేను ఈ మొక్కని మార్కెట్లో ఆకుకూర తెచ్చుకున్నప్పుడు మనకి స్టెమ్ వస్తుంది కదండి, ఆ స్టెమ్ ద్వారా ప్రాపగేట్ చేసుకున్నాను. నేను ఈ మొక్కకి ఎరువులు కూడా ఏమీ ఇవ్వలేదు, కానీ ఆకు చూసారా చాలా బాగుంది కదండి. ఈ చెట్టు మొత్తం ఒకే స్టెమ్ ద్వారా వచ్చింది. ఈ స్టెమ్కి వచ్చిన సీడ్సే నేను పక్కన వేసుకున్నాను. ఇలాంటివి 4 మొక్కలుంటే చాలండి, మనం వారానికి ఒకసారి Harvest చేసుకోవచ్చు. ఇది చెట్టు చిక్కుడు ప్లాంట్, ఇప్పుడిప్పుడే పింద పడుతుంది. ఓ 15 డేస్లో అది కూడా రెడీ అయిపోతుంది. సమ్మర్లో కాస్త వాడిపోయినట్టు ఉంటుంది, కానీ కాస్త వర్షం పడితే చాలు ఆకుల కన్నా పిందెలే ఎక్కువగా కనిపిస్తాయి. ఇక వంకాయల దగ్గరికి వస్తే మాత్రం ఇప్పుడిప్పుడే పూత పిందె మీద చాలా బాగుంది. మొదట్లో కాస్త తక్కువగా కాసినా కానీ కొన్ని రోజులు పోయాక చాలా కాయలు కాస్తాయండి. ఇంతవరకు నాకు ఏ చీడపీడలు కనిపించలేదు. నేను వారానికి ఒకసారి నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తూ ఉంటాను. ఇప్పటికైతే 4 కాయలే వచ్చాయండి, కానీ పిందెలు మాత్రం చాలా ఉన్నాయి. నెక్స్ట్ హార్వెస్ట్కి చాలా వస్తాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. లేతగా ఉన్నప్పుడు Harvest చేసుకుంటేనే మంచిది. మనం ఎంత Harvest చేసుకుంటే అన్ని వంకాయలు వస్తాయి. బెండకాయలు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. నేను దీనికి 15 డేస్కి ఒకసారి కౌ మెన్యూర్ వేశాను. నేను వీటిని సీడ్స్ ద్వారా ప్రాపగేట్ చేసుకున్నాను. నేను నెక్స్ట్ టైం సీడ్స్ వేసుకునేటప్పుడు మీతో షేర్ చేసుకుంటాను. మనకి బెండకాయలు ప్రతి 3 డేస్కి ఒక కాయ ప్రిపేర్ అవుతుందండి. రెండో కాయ కోసం వెయిట్ చేస్తే ఈ ఫస్ట్ కాయ ముదిరిపోయే అవకాశం ఉంటుంది. అందుకని మనకు కనిపించినప్పుడల్లా కట్ చేసుకోవడం బెటర్. నేను మీకు నెక్స్ట్ వీడియోలో ఎంతమంది ఉండే ఫ్యామిలీకి ఎన్ని Plants వేసుకోవాలో షేర్ చేసుకుంటాను. ముల్లంగి మనం చాలా ఈజీగా గ్రో చేసుకోవచ్చు. నేనైతే ఎర్రమట్టిలో విత్తనాలు వేసుకున్నాను. ఆ తర్వాత రెగ్యులర్గా వాటరింగ్ చేశాను. కౌ మెన్యూర్ కూడా ఏమీ ఇవ్వలేదు. పెస్ట్ కూడా నాకేం కనిపించలేదు. కాకపోతే కాయ సైజు మాత్రం కొంచెం తగ్గినట్టు అనిపించింది. నాకైతే ముల్లంగి అన్నీ ఒకేసారి హార్వెస్ట్కి రాలేదు, ఒక్కొక్కటి ఒక్కొక్కసారి వస్తున్నాయి. ఇవన్నీ కూడా ముల్లంగే. ఇది ఫ్రెంచ్ బీన్స్.
పిందెలు బాగా పడ్డాయి. ఇంకా హార్వెస్ట్ దాకా రాలేదు. ఓ 15 డేస్‌లో అది కూడా హార్వెస్ట్ రెడీ అవుతుంది అనుకుంటున్నాను. ఇది చెర్రీ టమాటో. షాప్‌లో కొనుక్కొచ్చుకున్న చెర్రీ టమాటో వేశాను. కానీ నేను కొనుక్కున్న కాయ చాలా చిన్నగా ఉంది. ఇది మట్టిలో వేయడం వల్ల ఏంటో అర్థం కాలేదు కానీ కాస్త పెద్దగానే వచ్చాయి. ఇది హైబ్రిడ్ చెర్రీ. నాటు చెర్రీ టమాటోస్ కూడా పెట్టాను. అవి కాస్త పెరిగిన తర్వాత మీకు చూపిస్తా. చెట్టు నిండా అయితే పిందెలు చాలా బాగా కనిపిస్తున్నాయి. చాలామంది టమాటోస్ పండట్లేదని ఫీల్ అవుతూ ఉంటారు. కానీ ఒక్క టమాటో పండడం మొదలు పెడితే ఉన్న కాయలన్నీ ఫాస్ట్‌గా పండిపోతాయి. నేను టమాటోస్ కూడా 15 డేస్‌కి వన్స్ కౌ మెన్యూర్ ఇచ్చాను. ఇంకా నేను కొత్త మొక్కలు పెట్టుకున్నాను నెక్స్ట్ క్రాప్ కోసం. Thanks for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe to my channel. Bye అండి. మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోలో.